హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome to Honey Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను వీడియోలు అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోతుంది, ఎవ్వరు ఏమీ అనుకోవద్దండి. కొంచెం అన్నీ చూసుకొని వీడియోలు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే ఇక నేను రెండో వారం కాకుండా నాలుగో వారం చేసుకున్నాను varalakshmi vratam పూజ అనేది. నాకు కుదరలేదండి. ఇక ఆ రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నదని ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. లేట్ అవుతుందని ఏమీ అనుకోవద్దండి. ఇక ఆ రోజు నేను ప్రసాదాలు అయితే పొద్దున్నే స్నానం చేసి మంచిగా పూజ చేసుకున్న తర్వాత ఇక ప్రసాదాలు అయితే మొదలుపెట్టినాను. అక్కడ సైడ్ అయితే పులిహోరకి రెడీ చేసుకుంటున్నా. దాని తర్వాత బెల్లన్నము, పెరుగన్నము ఇవన్నీ రెడీ చేస్తున్నా. అదే మీకు వీడియోలో చెప్తున్నాను. ఇక మళ్ళీ స్వీట్ చేయడానికి అన్నీ కాజు, బాదం, పిస్తా పప్పులు అన్నీ నెయ్యిలో వేయించడానికి కూడా రెడీ చేసుకుంటున్నాను. varalakshmi vratam రోజు ఎన్ని వంటలు చేస్తే మనకు ఆ వంటలన్నీ మనము టేస్ట్ చేయకపోయినా అలాగే మనం ఎక్కువ తక్కువ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా వస్తాయండి. నిజంగా మనము రోజు చేసుకునే వంటల కంటే ఆ రోజు చేసినప్పుడు వంటలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరేం వంటలు చేసిర్రు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అటు వంటలు చేసుకుంటూ ఇటు పూజ సామాన్ అయితే అన్నీ నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత వాటికి బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. నాకు పూజ చేయడం అనేది ఇష్టం అనేది మీలో చాలామందికి తెలుసు కదా. ఇక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నేనేనండి పూజ చేశాను. ఇంకా అన్ని పూజ సామాన్ అన్నిటికీ బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో వంట సామాన్ దగ్గరికి వచ్చేసి ఇక పులిహోర పులుసు అనేది మొత్తం అన్నీ కలిపేసుకుంటున్నాను. మార్నింగే అయితే ఫస్ట్ అయితే అన్నం అయితే రెడీ చేసుకున్నాను. దాని తర్వాత పులుసు అనేది చల్లారిన తర్వాత పులిహోర అనేది కలుపుతున్నాను. వాయనానికి వచ్చిన వాళ్ళకి నాకు పులిహోర, పెరుగన్నము, అలాగే బెల్లన్నము ఇచ్చే అలవాటు ఉంది. ప్రతి ఇయర్ నేను అలానే చేస్తాను. ఎందుకో నాకు అలా చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇక లాస్ట్గా వడలు కూడా రెడీ చేసుకున్నాను. వడలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా. మనం వడలు వేసేటప్పుడు మనం డైలీ వేసుకునే వడలలో ఉప్పు మనం వేసుకుంటాము. ఇక్కడ వడలు ప్లెయిన్గా వేసుకోవాలి. ఇక ఫైనల్గా అయితే శనగల తాలింపు కూడా రెడీ చేసుకున్నాను. మళ్ళీ దాని తర్వాత పెరుగన్నం కూడా రెడీ చేశాను. పెరుగన్నం అయితే నిజంగా ఆ రోజు చాలా బాగా వచ్చింది. నేను ఏ విధంగా పెరుగన్నం చేస్తానని ఇంకొకసారి మంచిగా మీకు వీడియోలో చూపిస్తాను. ఇక నేను పూజకైతే రెడీ అయిపోయినా. ఇక మా పాపను కూడా రెడీ చేసిన. మీకు అక్కడ హాయ్ అని చెప్తుంది. తనకు వీడియోలో కనిపించడం అన్నా, హాయ్ చెప్పడం అన్నా, మాట్లాడడం అన్నా చాలా ఇష్టం. మా పిల్లలు ఆల్రెడీ మీకు వీడియోలో చాలాసార్లు కనిపించినారు. ఇక్కడ నేను ఎప్పుడు ఏ పండగకి ఏది చేసినా కానీ మా పాపను దగ్గర ఉంచుకుంటాను. ఎందుకంటే ఇంటి ఆడపిల్లకి అన్నీ మనం పద్ధతులు చిన్నగా ఉన్నప్పటి నుంచే నేర్పియాలి. ఇక దేవుడికి అయితే పీఠం అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఆల్మోస్ట్ మీలో అందరికీ varalakshmi vratam పూజ ఏ విధంగా చేసుకుంటారని తెలిసే ఉంటుంది.
నేనైతే అమ్మవారి విగ్రహాన్ని పెడతాను, అమ్మవారికి రూపం అనేది రెడీ చేసుకోను. నాకు ముందు నుంచి ఈ విధంగానే అలవాటైపోయింది. ఇక అమ్మవారిని కూర్చోబెట్టి బొట్టు, అమ్మవారికి గంధము, చేతికి అన్నీ బొట్లన్నీ అలంకరించిన తర్వాత ఇక ఈ విధంగా మెల్లిమెల్లిగా అంతా పూజకనే రెడీ చేసుకుంటాను. ఇంట్లో నేను చాలా సింపుల్గా చేసుకుంటానండి. డెకరేషన్ అనేది అంత పెద్ద హెవీగా చెయ్యను. ఇక ఒక ప్లేట్లో మనం 5 పిడికిళ్ళ బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక రాగి చెంబు తీసుకొని దాంట్లో నిండు బిందె నీళ్ళు తీసుకున్న తర్వాత ఇక మంచిగా దాంట్లో కొంచెం కుంకుమ, పసుపు, అలాగే గంధము, అక్షంతలు, పైసలు, ఇలా తమలపాకులు వేసుకొని కొబ్బరికాయ అనేది పెట్టుకోవాలి. కొబ్బరికాయ అంటే అమ్మవారి రూపం అన్నట్టు. ఇలాగ కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ కొబ్బరికాయను మనం రాగి చెంబులో పెట్టుకోవాలి. ఇక రాగి చెంబు పైన మనము ఈ విధంగా కొత్త జాకెట్ పెట్టి తీసుకొని దాన్ని త్రిభుజాకారంలో మనం మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేయడం అయితే మా తమ్ముడు సూపర్గా చేస్తాడు, నాకంటే బాగా చేస్తాడు. నెక్స్ట్ వచ్చే వినాయక చవితిలో చూడండి, చాలా బాగా ఫోల్డింగ్ చేస్తాడు మా తమ్ముడు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓం అనేది మనం రాసుకోవాలి. ఏ పూజ మొదలుపెట్టినా ఓం స్వస్తిక్ అనేది రాసుకున్న తర్వాత పూజ మొదలు పెడితే ఆ పూజ ఫలితం చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా నెక్స్ట్ పూజ చేసేటప్పుడు ఈ విధంగా ఓం స్వస్తిక్ అనేది రాసుకోండి. ఈ విధంగా అమ్మవారికి అయితే ఇట్లా మొత్తం పెట్టేసిన తర్వాత ఇంకా మెల్లిమెల్లిగా పూజకు అన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే నేను ఏమీ కొనలేదండి. ఎప్పుడైనా ఇయర్ ఇయర్ ఏదో ఒక చిన్న వస్తువు ఖచ్చితంగా కొంటాను. కాకపోతే ఈ ఇయర్ నేను ఒక వస్తువు కొనకపోవడానికి కారణం ఏందనేది నెక్స్ట్ వీడియోలో మీకు అది అర్థమవుతుంది. ఇక్కడైతే ఇక అన్నీ తీసుకున్నాను. ఇవైతే నేను 3 ఇయర్స్ నుంచి మా తమ్ముడు రాఖీ కట్టినప్పుడు వాడు పెట్టిన డబ్బులతో తీసుకున్నామండి. ఎప్పుడు నేను మా తమ్ముడు నాకు డబ్బులు ఇచ్చినవి అన్నీ నేను వేస్ట్ చేయను. నాకు ఎందుకంటే పైసలు వేస్ట్ చేయడం ఇష్టం అస్సలు ఉండదు. దాంతో ఏదైనా ఒక వస్తువు కొంటే అది ఎప్పటికీ మనకు గుర్తుగా ఉంటుందనే ఆలోచనే ఉంటుంది నాకు. ఇక దీపాంతాలలో కూడా ఒత్తులు వేసుకొని అన్నీ పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. చాలామంది పూజ చేసుకుంటప్పుడు ఆలోచిస్తారు, అయ్యో నాకు మంత్రాలు రావు కదా, నేను ఎలా చేయాలి అని. ఏమీ అవసరం లేదండి. మనం పూజ ఏ విధంగా చేసుకోవాలనుకుంటామో అప్పుడు మనము ఫోన్లో మంచిగా ఆన్ చేసుకొని అన్ని పూజలు మనశ్శాంతిగా చేసుకోవచ్చు. ఇక నేనైతే ఫోన్లో ఆన్ చేసుకుంటాను, నాకు అంత పెద్దగా మంత్రాలు అయితే ఏమీ రావు. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుంటూ మెల్లిమెల్లిగా ప్రశాంతంగా పూజని ప్రారంభిస్తానన్నమాట. ఎవ్రీ ఇయర్ నేనైతే ఇలాగే సింపుల్గా రెడీ అవుతాను. నాకు పెద్దగా రెడీ అవ్వటం కూడా అంత పెద్దగా హెవీగా అయితే రెడీ అవ్వను. నార్మల్గా ఇలాగ సింపుల్గా రెడీ చేసి అమ్మవారిలాగా మనం చిన్నగా అన్నీ మనము పెట్టుకొని ప్రశాంతంగా పూజను ప్రారంభించాలి. ఈరోజు ఈ సంవత్సరం ఏంటంటే నేను అనుకోకుండా అన్ని గ్రీన్ గ్రీన్ గాజులు, గ్రీన్ దండ, గ్రీన్ శారీ మ్యాచింగ్ అయింది. అసలు నేను అనుకోకుండా అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ కుదిరినాయి. నాకు చాలా బాగా అనిపించింది.
ఎవ్రీ ఇయర్ నేనైతే ఏదో ఒక దండ, అమ్మవారికి శారీ, అట్లాగా గాజులు అన్నీ తీసుకుంటాను. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే అన్నీ గ్రీన్ గ్రీన్గా మ్యాచ్ అయింది. నాకు చాలా బాగా అనిపించింది. అంటే నా లైఫ్కి పచ్చ జెండా ఊగిపోయిందని అర్థమని ఇక నాకు కూడా అలా అనిపించింది. కలశంకి అయితే ఈ విధంగా మంచిగా రెడీ చేసుకుంటున్నాను. పూజ చేసేటప్పుడు మన దగ్గర చిన్నపిల్లలు ఉంటే చాలా జాగ్రత్తగా మనము పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. ఓకే అండి, మరి ఇక్కడ నుంచి కూడా నేను ఒక చిన్న మ్యూజిక్ అనేది యాడ్ చేశాను, చూడండి.
పూజ అయితే అయిపోయిందండి. అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసి ఇక నేను మొక్కుకున్నాను. నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మొక్కుకునేది ఒకటే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా జీవితంలో నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. నా పిల్లలు కూడా మంచిగా ఉండాలి, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అందులో నేను ఫస్ట్ ఉండాలని కోరుకుంటాను, అంతే, ఏమీ లేదు. ఇంకా మా హస్బెండ్ కాళ్ళకు కూడా ఆశీర్వాదం అనేది తీసుకున్నాను. తను కూడా నువ్వు జీవితంలో అనుకునే అన్ని నెరవేర్చుకో భార్గవి అని చెప్పి ఇక ఆశీర్వదించినారు. తర్వాత తులసికోట దగ్గర కూడా గాజులు, పువ్వులు, ప్రసాదాలు అన్నీ పెట్టినాను. మాకైతే కొంచెం ప్లేస్ తక్కువే ఉంటుంది, ఇక బయట ఈ విధంగా పెట్టేసినాను.
నిజంగా నాకు varalakshmi vratam అంటే చాలా బాగా ఇష్టము. నేను చాలా సింపుల్గా చేసుకున్నా, నాకు ఎందుకో ఆ రోజు చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ తులసి కోట దగ్గర కూడా అయిపోయిన తర్వాత ఇక ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే నేను మా చిట్టి తల్లికి ఇస్తానండి. మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ మా చిన్ని తల్లికి ఇచ్చిన తర్వాతే ఇక బయట ఎవరికైనా ఇస్తాను పసుబొట్టు. ఎందుకంటే నాకు మా చిన్ని తల్లి అంటే చాలా ఇష్టం. తన తర్వాతే ఇక నాకు ఏదైనా. మా బాబు కూడా ఇష్టం. ఎందుకంటే ఇంట్లో ఆడపిల్ల ఉండాలి, ఆడపిల్ల ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు చాలా బాగుంటుంది. ఇక అమ్మవారికి అదే నేను చెప్తున్నాను, అందరూ బాగుండాలమ్మా, నా పిల్లలు బాగుండాలి. ఇక ఫైనల్గా మేమిద్దరం కలిసి అమ్మవారికి అక్షంతలు వేసి హారతి ఇచ్చేసి మొక్కుకున్నాము. ఇక్కడ మా సైడ్కి ఇక మా చిన్ని తల్లి అడుగుతుంది, మమ్మీ ఏదో నాకు ఇది కావాలి, నాకు అది కావాలని అడుగుతుంది. ఇక ఆమెకు కూడా ఇలా మొక్కాలమ్మా, అలా మొక్కాలమ్మా అని చెప్తున్నాను. చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్నీ నేర్పియాలి పిల్లలకి. ఇక మా పాప మా బాబు ఇద్దరు మొక్కిన తర్వాత ఇంకా మెల్లిగా ఆమెకి ప్రసాదం అనేది వాయనం అనేది ఇచ్చిన తర్వాత మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఇచ్చినాను. మా కొడుకు అయితే నిజంగా నాకు చాలా హెల్ప్ చేస్తాడు, పూజలల్లో వంటలల్లో చాలా బాగా హెల్ప్ చేస్తాడు. తను ఉన్నది చిన్ననే కానీ చాలా హెల్పింగ్ నేచర్ బాగుంటుంది. ఇక మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి వాళ్ళందరికీ పసుబొట్టు అయితే ఇస్తున్నాను. ఇక మాట్లాడుకుంటూ అందరికీ పసుబొట్టు అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇక నేను అనుకున్న దానికంటే ఎక్కువ మందే వచ్చినారు ఈసారి కూడా. వాళ్ళకు కూడా తెలుసండి నేను యూట్యూబ్ ఛానల్ చేస్తానని. వాళ్ళు కూడా మా కొడుకు ఈ వీడియో తీసింది అయితే మా కొడుకేనండి. ఇక్కడ నేను వాళ్ళకి పసుబొట్టు ఇస్తుంటే తను వీడియో తీస్తున్నాడు, అందుకే వాళ్ళు హాయ్ హాయ్ అని చెప్తున్నారు. ఇదిగోనండి, ఎప్పుడైనా నాకు ఈ విధంగా పులిహోర అలాగే బెల్లన్నము అవన్నీ ఇవ్వటం అంటే చాలా ఇష్టం. పసుబొట్టు ఇచ్చిన తర్వాత ఇక తర్వాత వాళ్ళకి ప్లేట్లో పెట్టిస్తున్నాను అనమాట. ఈమెనైతే ప్రెగ్నెంట్ ఉందనమాట. నేను స్టార్టింగ్ varalakshmi vratam పూజ స్టార్ట్ చేయడమే ఒక ప్రెగ్నెంట్ ఉన్న ఆమెతో స్టార్ట్ చేసినాను. ఇప్పటికి నాకు మళ్ళీ ఒక 9 సంవత్సరాలు అయిన తర్వాతకి మళ్ళీ ఇప్పుడు నేను ఒక ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయికి పసుబొట్టు అయితే ఇచ్చినాను. ఇక మా ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు, పక్కన వాళ్ళు అందరికీ పసుబొట్టు ఇచ్చిన. నేను పూజ చేయడం అంటే మా బంగ్లాలో వాళ్ళందరికీ చాలా బాగా ఇష్టం. ఎందుకంటే భార్గవి బాగా పూజలు చేస్తుంది, బాగా వంటలు చేస్తుందని మంచి టాక్ అన్నమాట బయట. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, అందరూ బాగుండాలి. Okay, bye bye.